Hi viewers, welcome to our channel Renu's world. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా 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 బాగున్నాం. ఈరోజు ఫస్ట్ అయితే మీ అందరికీ margasira masam శుభాకాంక్షలు అండి. ఈ రోజు నుంచి margasira masam స్టార్ట్ అవుతుంది కదా. ఈరోజు ఫస్ట్ వారం అమ్మవారికి పులగం నైవేద్యం పెట్టాలండి. దానికోసం ఏం కావాలంటే ఒక కప్పు బియ్యం, హాఫ్ కప్పు పెసరపప్పు, కొన్ని మిరియాలు, జీడిపప్పు వేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ అయితే ప్యాన్ తీసుకొని ఆవు నెయ్యి పోసుకోవాలండి. ఆవు నెయ్యి అంటే ఈరోజు ఆయిల్ వాడకూడదు అమ్మవారికి. తర్వాత పూజ చేసే వాళ్ళం కూడా మనం కూడా ఆయిల్ తినకూడదు అనమాట. దానికోసం నెయ్యి వేసుకోవాలి. ఆవు నెయ్యి వేసి అందులో మిరియాలు వాటి ఘాటును బట్టి వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక జీడిపప్పుని జీడిపప్పుని కూడా ఫ్రై చేసి దానిలో ఇందాక మనం కడిగి పెట్టుకున్నాం కదా పప్పు బియ్యం రెండు కడిపేసి రెండుసార్లు కడిగేసి పక్కన పెట్టుకున్నాను. అవి ఇప్పుడు అందులో వేసి కాసేపు వేయించానండి నెయ్యిలో. కాసేపు వేగిన తర్వాత అప్పుడు వన్ అండ్ హాఫ్ కప్ అయింది కదా పప్పు బియ్యం కలిపి నేను త్రీ కప్స్ వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి విజిల్ రానిచ్చానండి. అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుంటే కలర్ వస్తుంది అనమాట. దానికోసం వేసేసి పెట్టేశాను. చూడండి, ఇప్పుడు మనకి వైజాగ్లో కనకమహాలక్ష్మి జాతర స్టార్ట్ అయింది కదండి. ఈ మంత్ అంతా కనకమహాలక్ష్మికి పూజలు అవుతాయి.
సో
దానికోసం మనం వారానికి ఒక్క నైవేద్యం అమ్మవారికి సమర్పించుకుంటాం అనమాట. ఈరోజు ఫస్ట్ వారం పులగం అనమాట. చాలా ఒక రెండు విజిల్లు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
బర్త్డే కానీ మన బర్త్డే కానీ ఇంట్లోనే మన చేత్తో కేక్ రెడీ చేసుకొని దాన్ని కట్ చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుందండి.
వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి.
ఒకసారి మీ అందరూ కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా బాగా వస్తుంది.
ఫస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, అమ్మవారికి నేనైతే ఈరోజు ఇలా నైవేద్యం అంతా సమర్పించుకున్నానండి. ఈరోజు అమ్మవారికి ఏం నైవేద్యం సమర్పించినా కానీ బెల్లం అయితే కంపల్సరీ పెట్టాలండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ని ఆల్లో పెట్టడం అయితే మర్చిపోకండి. సర్వేజన సుఖినోభవంతు.